శృతిలయ ఒకటే, ఒకే నాదము పలు జీవుల అంతరాత్మ ఒక్కటే, ఒకే నాదము పలు రేవుల జలధార ఒక్కటే, జలధార ఒక్కటే, ఒకే పువ్వు పలు దళాలు పరిమళమొకటే, ఒకే పాట పలు దళాలు శృతిలయ ఒకటే, శృతిలయ ఒకటే. ఏడు రంగులున్న రవి ఏ రంగున కనిపించు, ఏడు స్వరాలున్న గీతి ఎంత మధురమనిపించు. ఏడు రంగులున్న రవి ఏ రంగున కనిపించు, ఏడు స్వరాలున్న గీతి ఎంత మధురమనిపించు. కలలు పదారౌ శశి కమ్మని వెలుగీయడా, కలలు పదారౌ శశి కమ్మని వెలుగీయడా, జగములు పద్నాలుగైన జగదీశ్వరుడొక్కడే. ఒకే పువ్వు పలు దళాలు పరిమళమొకటే, ఒకే పాట పలు దళాలు శృతిలయ ఒకటే, శృతిలయ ఒకటే. కట్టుబొట్టు వేరైనా ఘన సంస్కృతి ఒక్కటే, మతములెన్ని ఉన్నా మానవత ఒక్కటే. కట్టుబొట్టు వేరైనా ఘన సంస్కృతి ఒక్కటే, మతములెన్ని ఉన్నా మానవత ఒక్కటే. భారతీయులెందురైన భరతమాత ఒకటే, భారతీయులెందరైన భరతమాత ఒకటే. భాషలెన్ని ఉన్నా మన భావమొక్కటే, భాషలెన్ని ఉన్నా మన భావమొక్కటే. ఒకే పువ్వు పలు దళాలు పరిమళమొకటే, ఒకే పాట పలు దళాలు శృతిలయ ఒకటే, శృతిలయ ఒకటే. Thank you sir.